శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 63వ భాగము. రాముడు లక్ష్మణుని చూసి ఇలా అన్నాడు. లక్ష్మణ, నీ కుమారులు అంగదుడు, చంద్రకేతువు బాగా ధర్మం తెలిసినవారు. వారు వీరులు, పరాక్రమవంతులు మరియు రాజ్యపాలనకు తగినవారు. వారిని కూడా రాజ్యాభిషిక్తులను చేస్తే వారు కూడా సుఖంగా ఉంటారు. వారికి తగిన రాజ్యములను గురించి ఆలోచించు. వారికి సరిహద్దులలో ఉన్న రాజుల నుండి ఎలాంటి భయము, తగాదాలు ఉండకూడదు. ఆ రాజ్యము సకల సౌభాగ్యములతో సమృద్ధిగా ఉండాలి. అటువంటి రాజ్యము కొరకు అన్వేషించు అని అన్నాడు రాముడు. ఆ మాటలు విని భరతుడు ఇలా అన్నాడు. రామా, కారుపథము అనే దేశముంది. అది సస్యశ్యామలంగా ఉంది. దానికి శత్రురాజుల వలన భయం లేదు. అక్కడ మనము ఒక రాజధానిని నిర్మించి దానికి అంగదుని రాజుగా చేద్దాము. చంద్రకేతువునకు మరొక నగరమును నిర్మించి దానికి ఆయనను పట్టాభిషిక్తుణ్ణి చేద్దాము అని అన్నాడు. రాముడు వెంటనే ఆ దేశము మీద యుద్ధం ప్రకటించి ఆ రాజ్యమును స్వాధీనము చేసుకున్నాడు. అంగదుని కొరకు అంగదీయము అనే పురమును నిర్మించాడు. దానికి అంగదుని రాజుగా చేశాడు. చంద్రకేతువు కొరకు అమరావతిని తలదన్నే మరొక నగరమును నిర్మింపజేశాడు. దానికి చంద్రకేతుని రాజుగా చేశాడు. ఇరువురి పట్టాభిషేక మహోత్సవములు వైభవంగా జరిపించాడు రాముడు. అంగదునికి రక్షణగా లక్ష్మణుడు, చంద్రకేతుకు రక్షణగా భరతుడు వెళ్ళారు. లక్ష్మణుడు భరతుడు వారి దగ్గర ఒక సంవత్సరం పాటు ఉండి అంగదుడు చంద్రకేతు వారి వారి రాజ్యములలో స్థిరపడిన తరువాత ayodhyaకు తిరిగి వచ్చారు. ఆ ప్రకారంగా 10,000 సంవత్సరములు గడిచిపోయాయి. రాముడు ayodhyaను పాలిస్తుంటే లక్ష్మణుడు భరతుడు రామునికి సాయంగా ఉంటూ ముగ్గురు మూడు అగ్నుల వలె ప్రకాశించారు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 63వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.